నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, ఎక్స్ ఆఫీషియో మెంబర్లుగా మంత్రి కొల్లు రవీంద్ర, ఎంపీ వల్లభనేని బాలశౌరి ఎన్నికయ్యారు. మచిలీపట్నం నగరపాలక సంస్థ ఎక్స్ ఆఫీషియో మెంబర్లుగా స్థానిక ఎమ్మెల్యే, రాష్ట్ర మంత్రి కొల్లు రవీంద్ర, పార్లమెంట్ సభ్యులు వల్లభనేని బాలశౌరి ఎన్నికయ్యారు. ఈ మేరకు నగరపాలక సంస్థ కమిషనర్ బాపిరాజు ఉత్తర్వులు జారీ చేశారు. పద్మవిభూషణ్ చెరుకూరి రామోజీరావుకు నివాళులర్పించేందుకు మచిలీపట్నం నుంచి అనుమోలు గార్డెన్స్ గురువారం పలువురు టీడీపీ నాయకులు తరలివెళ్లారు. గార్డెన్స్లో ఏర్పాటు చేసిన రామోజీ ఫోటో ఎగ్జిబిషన్ను రాష్ట్ర గనులు, ఎక్సైజ్, జియాలజీ శాఖ మంత్రి కొల్లు రవీంద్రతో పాటు మాజీ మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావు, మున్సిపల్ మాజీ చైర్మన్ మోటమర్రి బాబా ప్రసాద్ తదితరులు సందర్శించారు. రామోజీ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా మంత్రి కొల్లు రవీంద్ర మాట్లాడుతూ, పత్రికా రంగంతో పాటు చలన చిత్రరంగం, కళారంగంలో రామోజీరావు వేలాది యువకులకు ఉపాధి అవకాశాలు కల్పించారన్నారు. తెలుగు పత్రికారంగంలో రామోజీరావు చెరగని ముద్ర వేసుకున్నారన్నారు. ఆయన లేని లోటు తీర్చలేనిదన్నారు. పత్రికారంగంతో పాటు సేవారంగం, కళారంగం, వ్యాపార రంగం, సినీరంగంలలో తనదైన ముద్ర వేసుకున్న చెరుకూరి రామోజీరావు బహుముఖ ప్రజ్ఞాశాలి అని మాజీ ఎంపీ, కృష్ణాజిల్లా టీడీపీ అధ్యక్షుడు కొనకళ్ల నారాయణరావు అన్నారు. గురువారం మచిలీపట్నం పార్లమెంటరీ కార్యాలయంలో పద్మవిభూషణ్ రామోజీరావు సంతాప సభ జరిగింది. ఈ సందర్భంగా రామోజీరావు చిత్రపటానికి కొనకళ్ల నారాయణరావుతో పాటు టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శులు కొనకళ్ల బుల్లయ్య, ఐపీ కరుణకుమార్, మున్సిపల్ మాజీ chairman Motamarri Baba Prasad, TDP corporator Dintakurthi Sudhakar, TDP నాయకులు కట్టా అంజిబాబు, పివి ఫణికుమార్, దిరిసం బాలకోటయ్య, వేము కోటేశ్వరరావు, సీతారామయ్య తదితరులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా జరిగిన సమావేశంలో కొనకళ్ల నారాయణరావు మాట్లాడారు. అక్షరానికి సామాజిక బాధ్యత ఉందని రామోజీరావు నిరూపించారన్నారు. పలు ప్రజా ఉద్యమాలకు వెన్నుదన్నుగా నిలిచారన్నారు. సమాజ హితం కోసం రామోజీరావు పనిచేశారన్నారు. 5 ఏళ్లుగా అవస్థపడుతున్నాం. వర్షం వస్తే మా ఎస్సీ కాలనీలోని రోడ్లు ముంపునకు గురవుతున్నాయంటూ బందరు మండలం చిన్నాపురం బిఆర్ అంబేద్కర్ కాలనీ వాసులు మీడియాతో మొరపెట్టుకున్నారు. గురువారం కురిసిన వర్షానికి చిన్నాపురం ఎస్సీ కాలనీలోని రోడ్లు ముంపునకు గురయ్యాయి. కాలనీ వాసులు కూచినపల్లి సురేష్ తదితరులు మీడియాతో మాట్లాడారు.
వర్షం వస్తే మా కాలనీ రోడ్లు మోకాలిలోతు నీళ్లతో మునిగిపోతాయి. విద్యార్థులు, బాలింతలు రోడ్లపై నడవాలంటే ఇబ్బందులకు గురవుతున్నారు. రాత్రిపూట రోడ్లపై పాములు సంచరిస్తున్నాయి. రోడ్లు మెరక చేయించి డ్రైనేజీ వ్యవస్థ మెరుగుపరచాలని కాలనీ వాసులు కోరారు. మంత్రి రవీంద్ర, మాజీ ఎంపీపీ కాగిత వెంకటేశ్వరరావు, సర్పంచ్ కాగిత గోపాలరావులు చొరవ తీసుకోవాలని కోరారు. జిల్లాలో కూటమి అభ్యర్థులు అత్యధిక మెజారిటీ సాధించడం అభినందనీయమని, బీసీ వర్గాలకు చెందిన కేపీ సారథికి మంత్రి పదవి ఇవ్వడం హర్షణీయమని మాజీ డిప్యూటీ స్పీకర్, tdp రాష్ట్ర ఉపాధ్యక్షుడు బూరగడ్డ వేదవ్యాస్ అన్నారు. సమాచార శాఖ మంత్రి కేపీ సారథిని వేదవ్యాస్ కలిశారు. చంద్రబాబు ప్రజలకిచ్చిన హామీలను నెరవేరుస్తూ ప్రజల అభిమానాన్ని చూరగొంటున్నారన్నారు. పెడన పట్టణ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు కొల్లూరి చిన్నా నంది అవార్డుకు ఎంపికయ్యారు. 40 సంవత్సరాలకు పైగా తన సొంత నిధులతో ప్రజలకు అత్యుత్తమ సేవలందించినందుకు గాను హైదరాబాద్కు చెందిన ఆర్కే కళా సాంస్కృతిక ఫౌండేషన్ చిన్నాను ఈ అవార్డుకు ఎంపిక చేసింది. ఈ నెల 30న హైదరాబాద్లోని త్యాగరాజగాన సభ ఫంక్షన్ హాలులో జరిగే అవార్డుల ప్రధానోత్సవ సభలో చిన్నా ఈ నంది అవార్డును అందుకుంటారు. పలువురు ఆర్యవైశ్య ప్రముఖులు చిన్నాను అభినందించారు. పెడన ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్ గురువారం పట్టణంలో ప్రసిద్ధి చెందిన అగస్తేశ్వర స్వామి, శ్యామలాంబ తల్లి ఆలయాలలో ప్రత్యేక పూజలు చేశారు. పూజలు చేసేందుకు వచ్చిన కృష్ణప్రసాదుకు ఆలయ మర్యాదలతో ఘనంగా స్వాగతం పలికి సత్కరించారు. అనంతరం కృష్ణప్రసాద్ అగస్తేశ్వర స్వామి, శ్యామలాంబ తల్లి ఆలయాలకు అభివృద్ధి కమిటీలను నియమించారు. రాష్ట్ర బీసీ కార్పొరేషన్ మాజీ చైర్మన్ బొడ్డు వేణుగోపాలరావు సలహా సంప్రదింపులతో కృష్ణప్రసాద్ ఈ కమిటీలను నియమించారు. అగస్తేశ్వర స్వామి ఆలయ అభివృద్ధి కమిటీలో 23 మంది, శ్యామలాంబ తల్లి ఆలయ అభివృద్ధి కమిటీలో 16 మంది సభ్యులను నియమించారు. ఈ సందర్భంగా జరిగిన సమావేశంలో కృష్ణప్రసాద్ మాట్లాడుతూ, ఎంతో మహత్యం కలిగిన అగస్తేశ్వర స్వామి, శ్యామలాంబ తల్లి ఆలయాల అభివృద్ధికి కమిటీల సహకారంతో శక్తివంచన లేకుండా కృషి చేస్తానన్నారు. ఆలయాలకు వచ్చే కానుకలను భద్రపరిచేందుకు ప్రత్యేక లాకర్ సౌకర్యం కల్పిస్తానన్నారు. అగస్తేశ్వర స్వామి ఆలయ ముఖద్వారానికి వెండితాపడం చేయిస్తానన్నారు. ఉత్సవాల సమయంలో దూర ప్రాంతాల నుంచి అగస్తేశ్వర స్వామి ఆలయానికి వచ్చే భక్తుల సౌకర్యార్థం ఆలయం వెలుపల టాయిలెట్లు నిర్మించేందుకు కృషి చేస్తానన్నారు. రాష్ట్ర బీసీ కార్పొరేషన్ మాజీ చైర్మన్ బొడ్డు వేణుగోపాలరావు మాట్లాడుతూ, అగస్తేశ్వర స్వామి ఆలయ అభివృద్ధికి ఒక ప్రత్యేక ప్రణాళిక రూపొందించామని, ఆ ప్రణాళికను అనుసరించి ఎమ్మెల్యే సహకారంతో అభివృద్ధి పనులు చేపడతామన్నారు. ఈవో టివివి మోహనరావు మాట్లాడుతూ, ఆలయాలకు మూలధనం సమకూర్చుకోవలసిన ఆవశ్యకత ఎంతైనా ఉందన్నారు.
బళ్ల ప్రసాద్, కమ్మగంటి బాబు, ఎక్కల శ్యామలయ్య, చందన నారాయణరావు, అనుముల పూర్ణ, వాసా సాంబశివరావు, ఊటుకూరి సూర్యప్రకాశరావు, అర్జా నగేష్, ఎలిగట్ల ప్రసాద్, మట్టా శివపావని తదితరులు పాల్గొన్నారు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.